సాధించిన వారు కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపూరుమంది గ్రామం, శిరవెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు.
ఆ యొక్క మొదటి బహుమతి 75,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత గౌరవనీయులు శ్రీ స్వర్గీయ కీర్తిశేషులు గోకుల రామిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు గోకుల సుబ్బారెడ్డి గారు, గోకుల ప్రకాష్ రెడ్డి గారు మొదటి బహుమతి 75,000 రూపాయలు అందజేయడం జరుగుతుంది.
అన్నా, కుందూరు రామ్ గోపాల్ రెడ్డి గారు కూడా రావాలా? బెస్ట్ డ్రైవర్ కుందూరు రామ్ గోపాల్ రెడ్డి.
గుబ్బరమందిని వాస్తవులు రావాలా?
Time left 3 minutes.
గట్టిగా చప్పట్లు కొట్టి సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలా, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలా.
Time left 2 minutes 39 seconds.
రెండో బహుమతి సాధించిన వారు కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో టిపిఆర్ బుల్స్ తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి వారు.
ఆ యొక్క రెండవ బహుమతి ఇచ్చినటువంటి దాత గౌరవనీయుల పెద్దలు స్వర్గీయ కీర్తిశేషులు పులకుర్తి సుబ్బారెడ్డి గారి జ్ఞాపకార్థం అండి.
చప్పట్లు, గట్టిగా చప్పట్లు కొట్టాలయ్యా.
లాస్ట్ ఇదే అండి, మనం వచ్చే సంవత్సరం వరకు మనం ఖాళీగా ఉండాలి.
మూడో బహుమతి సాధించిన వారు టీసీఆర్ బుల్స్ డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు, యాదరెడ్డిపల్లి గ్రామం, తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు.
ఆ యొక్క మూడో బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి దాత గౌరవనీయ పెద్దలు కొత్తకోట జయన్న గారు 25,000 రూపాయలు, అదేవిధంగా కోరి అశోక్ గారు 25,000 రూపాయలు, ఉమ్మడిగా 50,000 రూపాయలు బహుకరించడం జరుగుతుంది.
గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలా.
Time left 1 minute 30 seconds.
నాలుగో బహుమతి సాధించిన వారు శ్రీ బొలిగొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో అఖండ బోడిది కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారు.
ఆ యొక్క నాలుగో బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని శ్రీ డాక్టర్ రామ్ కుమార్ ఐజా వాస్తవులు 20,000 రూపాయలు, అదేవిధంగా గౌరవ శ్రీ డాక్టర్ రవికుమార్ గారు ఐజా వాస్తవులు 20,000 రూపాయలు, ఉమ్మడిగా 40,000 రూపాయలు బహుకరించడం జరుగుతుంది.
Time left 1 minute.
ఆ యొక్క ఐదో బహుమతి సాధించిన వారు బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు.
ఆ యొక్క ఐదవ బహుమతి 30,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత గౌరవ పెద్దలు శ్రీ పులకుర్తి రఘురామరెడ్డి గారి చేతుల మీదుగా బహుకరించడం జరుగుతుంది.
గట్టిగా చప్పట్లు కొట్టాలా.
So Two shots. 2.5.
ఆరో బహుమతి సాధించిన వారు కూడా ఆయనేనండి. బలిగురు పోలేరమ్మ జ్యువెలర్స్ PVSR bulls.
ఆ యొక్క ఆరో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని శ్రీ యుపిఆర్ గ్రూప్ బలారు వాస్తవాలు బహుకరించడం జరుగుతుంది.
బెస్ట్ రైడర్ అన్నా నచ్చుతాడు బెస్ట్ రైడర్ కుందూరు.